హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ నేను కేక్ చేశాను. అంటే కలపడం ఎవరికి చూపించలేదు, వీడియో తీయలేదు. కానీ దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. చాలా బాగా వచ్చింది. చాక్లెట్ కాఫీ కేక్ చేశాను. చూడండి, ఓవెన్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో? దీనికి కావాల్సిన పదార్థాలు 2 ఎగ్గులు వేసాను, 100 గ్రాములు పంచదార, 50 గ్రాములు మైదాపిండి, 50 గ్రాములు నెయ్యి పోసాను. చూసారా, ఇందులో కొద్దిగా ఉప్మా రవ్వ, ఇందులో కడుపు నొప్పి సోడా కూడా వేయాలి. అదే బేకింగ్ సోడా అంటారు కదా, అది కూడా వేయాలి చిటికుడు. 2 వెగ్గలే కదా, ఎలా వస్తుంది ఏంటనేసి నేను కలపడం చూపించలేదు. మీకు నెక్స్ట్ వీక్ నేను కలిపి చూపిస్తాను ఏమేమి వేయాలో. చూసారా కేక్ ఎలా వచ్చిందో? దూదిలా ఉంది, చాలా బాగా వచ్చింది. నాకు ఈ ఓవెన్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఓవెన్ ఎంత బాగా అవుతుందో, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. Chocolate cake ready. చిన్న ముక్క మా పెద్దమ్మాయి కట్ చేస్తుందండి, చాలా బాగా కట్ చేసేస్తుంది ముక్క కూడా. చూసారా ఎంత దూదిలా ఉందో, స్పాంజిలా ఉంది కేకు. నెక్స్ట్ వీక్ నేను ఏమెయ్యాలో మీకు అన్నీ కూడా చూపిస్తాను. కేక్ అయితే సూపర్గా ఉంది, ఎంతో టేస్టీగా ఉండే cake ready. New year special గారెలు మా పెద్దమ్మాయి వేస్తుందండి గారెలు.
మా పెద్ద అమ్మాయికి 14వ సంవత్సరం. చూడండి ఎంత బాగా వేస్తుంది అన్నీ కూడా. కేక్ కూడా తనే చేసింది, నేను ఓవెన్లో పెట్టాను అంతే. ఆ వయసుకి అలా చేస్తుందంటే చాలా గ్రేట్ కదా. నన్ను చూసి అన్నీ నేర్చుకుంటుందండి. అంటే తను చేసి మూలని ఎలా వస్తుందో కేక్ అని. కలిపేటప్పుడు మిక్స్డ్ మేము చూపించలేదు. కేక్ అయితే చాలా బాగా వచ్చింది, అందరం తినేసాం కూడా. సూపర్గా ఉంది కేకు. గారెలు కూడా ఉప్మా రవ్వ మినపప్పు గారెలండి ఇవి. న్యూ ఇయర్ స్పెషల్ ఎంతో గుమగుమలాడే గారెలు రెడీ.